ఓ ఎవరు ఎవరా?
ఆ?
ఓ కొమరా, ఓ కొమరనా నువ్వా?
ఆ, నేను పిల్లగా నేను
ఓయ్ కొమరనా, ఎక్కడ పోయినావు?
ఏ వస్తే ఇట్లా రోడ్ల పొంటి నడుచుకుంటూ వస్తున్నా. ఏం రోడ్లు ఖాళీ ఉన్నాయని ఇక
అరే పిల్లగా, ఇప్పుడు పండుగ కదా కొమరన్నా, సంక్రాంతి పండుగ కదా.
పండుగ ఇక సంక్రాంతి కదా.
అయితే అందరూ ఆంధ్రాకి వెళ్ళిపోతారు, ఊర్లోకి వెళ్ళిపోతారు.
ఆహా.
ఏమో భలే చూస్తున్నావు.
ఏ ఇంతగానం కట్టిరేం పోలాగా ఇది బిల్డింగ్లు,
పట్నమా ఇది?
కానీ మా ఊర్లో లేవు ఇట్లా.
ఊర్లో ఉంటా? అబ్బో నువ్వు భలే ఉండవులే మొగడు.
ఇంత ఈ పైసలు ఎట్లా వచ్చినాయి, బాగానే కట్టిర్రు ఇంతగానము.
కొమరానా, మరి ఏం పని మీద వచ్చినావే హైదరాబాద్?
ఆ?
ఎట్లా బిల్డింగ్?
ఏ వస్తే ఎట్లా అంటే ఆ, పండగ కదా ఇలా సంక్రాంతి, ఈ రోడ్లన్నీ ఖాళీగా ఉంటాయి కదా, రోడ్లు ఖాళీగా ఉంటాయి, మంచిగా తిరగవచ్చు రోడ్ల మీద.
అవు అవును అవును
ఆ, ఇగో ఎంత మంచిగా ఉంది రోడ్లు, ఎవ్వరు లేరు, ఖాళీగా ఉంది రోడ్లు.
అవును.
జర మంచిగా ఇదంతా పట్నం అంతా సుట్టేద్దాం అన్నట్టు వస్తుంది.
అరే నిన్న మొన్న అయితే ట్రాఫిక్ ఉన్నదే,
నిన్న మొన్న ఫుల్ పిల్లగా ఏం చేయాలి, రోడ్లు ఆ ట్రాఫిక్ భయపడే రాలే అసలు.
ట్రాఫిక్. ఆహాహా,
మామనార్ మాది పల్లెటూరు, కాకపోతే ఏంటంటే ఎప్పుడు వచ్చినా కానీ పబ్లిక్ తోటి సావ గండం.
ఓకే ఓకే.
ఎప్పుడు ఎవడు బుర్ర మన ఒడుగుద్దా, ఈ సందులకి వెళ్ళి ఒకడు వస్తూ ఉంటాడు. ఈ ఆ భయానికి ఆ, మా భార్య కూడా అన్నది, పోదాం ఒకసారి పట్నం పోదాం పట్నం పోదాం అంటే ఈ సంక్రాంతికి బాగా సెటిల్మెంట్ అయింది.
సంక్రాంతికి వచ్చినావు? ఎవడన్నా సంక్రాంతికి ఆంధ్ర పోతారు, కోడి పందాలు అవి చూస్తారు, నీవేందా ఇక్కడ వచ్చినావు?
ఇక్కడ బిల్డింగ్లు ఉన్నాయి పిల్లగా, బిల్డింగ్లు చూసినావా?
ఓహో, ఏ హైటెక్ సిటీ రౌండ్ బిల్డింగ్ చూసినావా?
హైటెక్ సిటీ చూసానా, కొమ్ములు ఉంటాయి చూడు, రెండు కొమ్ములు ఉంటాయి, ఏమంటారు ఆ, అవి చూసినా కళ్ళు బిత్తరిచ్చిపోయినాయి నాయి.
అది నాకు ఎన్ఎస్ నాకు. అబ్బో బాబా బాబా,
మళ్ళీ అట్లాగా పడి అంటే ఆ రోడ్ పోటీకి పోతే అదేదో రౌండ్ ఉంటుంది చూడు పిల్లగా, ఇట్లా ఐట్రా ఐట్రాలా
రౌండ్ బిల్డింగ్, I hitech city.
గాడికి పోతే అసలు ఎట్లా ఉందంటే అమెరికానేమో అనుకున్నా పొలాగా.
అబ్బో
ఇక అట్లాగా పడి మళ్ళీ గిట్ల వచ్చాను, వస్తే కళ్ళు చెగిరిపోతున్నాయి. మరి గిట్లాంటివి కట్టాలంటే ఎట్లా పిల్లగా, ఏమన్నా ఇక్కడ దొరుకుతాయా మరి ఏంది, అదే ఎన్ని డబ్బులు కావాలి ఏంది? అగ చూడు ఒక్కసారి చూడు పిల్లగా ఎట్లా కడుతుర్రు, ఇంత అందంగా ఉన్నాయని అనుకోలే, పట్నంలో ఇంత మంచిగా ఉంటాయని నా కళలు ఇప్పుడు తీరినాయి పిల్లగా.
చూస్తున్నా చూస్తున్నా.
అసలు మా తాత మా తాత తల్లిదండ్రులు కూడా ఇట్లా కట్టారు అనుకుంటా, ఇంత మంచిగా కట్టిర్రు హైదరాబాద్లో.
ఇది అందుకే పట్నం అన్నారు.
మరి అందుకే మా భార్య ఎప్పుడు పట్నం పోదాం పట్నం పోదాం అంటారు, కానీ అంత బాగుంది కానీ ఈ మూత్రాలు పోస్తారు ఏంది పిల్లగా, ఇంత మంచి బిల్డింగ్ ముందర మూత్రాలు పోస్తుర్రు.
బయట పోస్తారు పోస్తారు.
చాలా బాగున్నాయి బిల్డింగ్లు అయితే బాగున్నాయి.
ఇంత మంచి బిల్డింగ్లు. నా కళ అయితే సంవత్సరం నుంచి కళగంటా ఉన్నా, కానీ ట్రాఫిక్ కోసం భయపడి ఈ హైదరాబాద్ రాకలేకపోయినా ఇప్పుడు కళ ఈ సంక్రాంతి నాకు మంచిగా అయ్యొచ్చింది చూడు. ఈ సంక్రాంతి నాకు చాలా మంచిగా అనిపించింది. చాలా అందంగా బాగా ఇండ్లు బిల్డింగ్లు ఉన్నాయి, కానీ మరి ఇట్లా కట్టగలుగుతామా అని ఆలోచన ఒకటి వస్తుంది.
సరే, అది కడతావు కట్టవు కానీ ఇప్పుడు హైదరాబాద్ అయితే మొత్తం చూడనీకి వచ్చిన అంటావు. అయితే ఈ టైంలో ఎందుకు వచ్చినావంటే ఇప్పుడైతే ఫ్రీగా ఉంటుంది. నిన్న మొన్న ఫుల్ ట్రాఫిక్ ఉన్నది, ఆ ట్రాఫిక్లో నడవలేను చూడలేను అనే ఉద్దేశంతో
అది గదే చూడు, గదే చూడు, గది గా కళ గట్లాంటి బాధతో రాలేకపోయినా ఈ పండుగ సంక్రాంతి పండుగ ఎప్పుడు వస్తా అని సంవత్సరం నుంచి ఆలోచించాను.
అందుకని వచ్చినావా. ఆహా, అరే
ఈ రోజు నిలవేరింది నా నాది.
అవునవును.
చూడు ఎంత ఆనందం ఉందో, ఆనందం నాది ఆనందం.
అయితే ఈ సంక్రాంతి కొరకు వెయిటింగ్ చేసి పట్నం నీకు వచ్చినావు.
పట్నం చూడడానికి వచ్చిన
అయితే ఇప్పుడు హైదరాబాద్లో ఉన్న వాళ్ళు మొత్తం ఆంధ్ర పోయారు కదా కోడి పందాలని, ఇక అప్పుడైతే ఫ్రీగా ఉంటుందని వచ్చినావు.
మొత్తం పోయిర్రు. అది ఆ ఈ సంక్రాంతి కోసం సంవత్సరం సంవత్సరం నుంచి ఆగాగి నిలబడి మా భార్య కూడా వచ్చింది పిల్లగా ఇక్కడ వచ్చింది.
మరి ఎట్లా లేదు ఆమె అంచనా?
కానీ నాకు ఈ ఈ బిల్డింగ్లు ఇవి హైటెక్లు ఈ ఎన్ఎస్లు ఇవన్నీ రెండు కొమ్ములు ఉంటాయి చూడు, ఇవన్నీ చూసేవారికి నా భార్య కూడా మర్చిపోయినా.
అవు ఓయ్యో,
చూడండి ఎంత సంతోషం ఉందో. హైదరాబాద్కి వస్తే మళ్ళీ నా భార్యను మర్చిపోయినా, మా బునారు కూడా మర్చిపోయినా.
అరే అరే, ఆటో పోతుంది ఒకటి
ఇంతగా నమ్ము స్పీడ్గా పోతున్నాయి పిల్లగా,
పోతే ఇంకా స్పీడ్ పోతుంది. నిన్న మొన్న ఇంకా చూసిలేవు లేవు
ఇట్లా బుర్రున పోతుండు.
పోతాయి. సరే మళ్ళీ ఇప్పుడు ఏమేమి చూసి వచ్చినావు?
గదే గట్లాగా పోయినా గా శిల్పరానా శిల్పరమ్మ అటు పోయినా.
శిల్పారామం చూసినావా?
కానీ ఏమో టికెట్ అంటారు పిల్లగా పోదామంటే.
ఏ టికెట్ పెట్టారు వాళ్ళు గవర్నమెంట్.
టికెట్ కాకుండా ఫ్రీగా ఉంటుంది కదా మా ఊర్లలో. పెద్ద పెద్ద తోటలు వేస్తారు కదా తోటలు, నిమ్మ తోటలు మామిడి తోట ఎవడు అడగాడు.
అవు అవును, ఈడ అడుగుతారు వాళ్ళకు, అది వాళ్ళ మెయింటెనెన్స్ అడుగుతారు,
మరి గీడేంది పిల్లగా టికెట్ అంటారు, టికెట్ ఏంది నాకు అర్థం కావట్లే. గీ మెయింటెనెన్స్ లేదు పోరగా, గీ ఇదే బాగాలేదు గీడ.
మెయింటెనెన్స్ కానీ అడుగుతారు. అవు
చాయ్ తాగుదామంటే ఒకడు యాభై రూపాయలు అంటాడు, వంద రూపాయలు అంటాడు.
అవు
మా ఊర్లో నసుకులు ఐదు గంటలకు ఆరు గంటలకు లేస్తే ఒక్క పది రూపాయలు పెడితే ఇంత గిలాసకు పెడతాడు చాయ్.
చాయ్.
ఈడ ఏడ చాయ్ తాగుదామంటే కూడా ఒకడు వంద రూపాయలు అంటాడు, ఒకడు యాభై రూపాయలు అంటాడు.
అదే శిల్పారామం చూసినావు,
శిల్పారామంకు పోనీ ఏడ పోదాం చెప్పు, పైసలు లేవు జేబులా.
బయట బయట చూసినావా?
బయట నువ్వు చూసే సంతోషపడ్డా, బయటనే ఎంత మంచిగా ఉంది అనుకున్నావు.
అయ్యో, లోపలికి పోతే ఇక అన్నీ డ్రెస్సులు ఉంటాయి, మంచి మంచి ఆటలు పాటలు ఉంటాయి.
కానీ ఒక్కసారి దొలకపో పిల్లగా లోపలికి, నన్ను ఎవడో దేక్తాను లేడాడా.
తోలకపోతా ఈసారి వచ్చినప్పుడు తోలకపోతా. ఏ నేను తోలకపోతా కొబ్బరి కొమరన్న మరి కొమరన్న గాడ చార్మినార్ ఉంటుంది చూసినావే?
అరే టీ లోపలికి ఇరురా నాయన అంటే వాడు దొబ్బుతున్నాడు బయటికి. చార్మినార్ కూడా చూడలే, ఒకసారి పోయేస్తా ఇట్లా పోతుందా?
ఏ ఈ శిల్పరాం పక్కల మినీ చార్మినార్ ఉంటుంది, గోల్డ్ కలర్ ఉంటుంది, అది చూసినావా?
ఆహా ఆహా చూడలే, ఒకసారి పోదామని గిట్లా రోడ్ పోంటి బయలుదేరినా పోతుందా?
ఓహోహో, అందుకే పోతున్నావా?
గిట్లా పడి పోతే పోతుందా?
పోతుంది పో పో పోయి భద్రం, మనుషులు ఎవరు లేరని ఆడ ఈడ అక్కడిక్కడ చేసుకుంటా తిరుక్కుంటా చూసుకుంటా జాగ్రత్త పో.
అదే ఏం చేయాలి ఇక అన్నీ తిరుగుతా జాగ్రత్త పోతున్నా. కానీ ఎవడో పక్క పోటు బుర్రుమని పోతుండా. అమ్మ మరి ఇంత డేంజర్ ఉంటుందా పట్నం?
పోతాడా జాగ్రత్త పో. మళ్ళీ హైదరాబాద్ అంటే ఇదే.
నీ ఎట్లా పోతుండు అది చూసినావా? ఈ విపరీతంగా పోతే కాలు ఇరిగితే కష్టమని అదొక ఆలోచన చేస్తున్నా.
అందుకే జాగ్రత్త పో.
ఓకే ఓకే పిల్లగా, జర అప్పుడప్పుడు జర ఏమన్నా ఈ దారికి ఇట్లా పోతుందా? జర బండి పోయిందని అనుకుంటే బాగుండు.
పోతే చార్మినార్ పోతే ఆ నుంచి
పోతుందా గిట్లా ఇట్లా పోతుందా?
పోతుంది.
ఏం మాట్లాడకుండా పోతారేంది వీళ్ళు?
వాళ్ళు పట్నం వాళ్ళు అంతే.
ఏం రామోనే మా ఎలిగాడు ఎట్లున్నాడు తెలుసా ఊర్లో? అరే గిట్లా పోతే బండి ఏదో ఎద్దుల బండి ఆపురా అంటే ఆపుతాడు. ఈ అమ్మ గీడేందే గిట్లా ఉరుకుతారు?
ఇక్కడ ఆపరు ఆపరు ఆపరు.
ఏం పిల్లగా గిట్లా తయారైంది హైదరాబాదు.
ఓకే పో పో మళ్ళీ పో, వెళ్ళిపో
ఏమో పోతా, ఏం చేస్తాం ఇక.
భద్రంగా పో. అవరు అడిగినాడు చెప్పు.
అవ్వనా అవ్వ ఏమైంది హైదరాబాద్లో నడిచే మర్చిపోయింది నన్ను.
కలుసుకోరు కలుసుకోరు.
ఏం చేస్తాం ఇక, నన్ను నన్ను మర్చిపోయింది హైదరాబాద్. అందుకే అనుకున్నా ఎందుకు మర్చిపోయింది, ఎందుకు ఫోన్ చేస్తలేదు నా భార్య అనుకున్నా. గిట్లాంటివి చూసినాక ఏడో మతికి ఉంటుంది ఇక మొగుడని, మొగుడని కూడా మతి లేదా ఈమెకు.
అరే అరే సార్
నేను కూడా మర్చిపోయినా, ఏం చేస్తా భార్యను, ఏదో పోతా.
ఓకే పో పో.